Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. జీవితంలో చాలా కోరికలు కలిగి ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నాం, కానీ ఏ కోరిక కూడా తీర్చబడకుండటం చూసి నీ జీవితంలో నిరాశ నిస్పృహలో ఉన్నావా? ఉదయకాల సమయంలో నీ జీవితంలో ఒక్కసారి ఆలోచన చేస్తే వెనక్కి ఏ కోరిక ఆశ కూడా తీర్చబడకుండటం చూసి బాధ, దిగులు, దుఃఖం, వేదనతో బాధపడుతున్నావా? ఉదయకాల సమయంలో నీ పరిస్థితిని చూచినటువంటి దేవుడు నీతో ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని ఇచ్చి ఈ దినం నిన్ను బలపరిచి నీకు భవిష్యత్తుకు అద్భుతమైనటువంటి మార్గమును ఆయన చూపించాలని ఆశపడుతున్నాడు. కీర్తనల గ్రంథం 10వ అధ్యాయం 17వ వచనం, బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు. Praise Lord. బాధపడు వారి కోరికనంట దేవుడు విని ఉన్నాడు. నువ్వు ఏదో విషయంలో బాధపడుతున్నావు, భర్త విషయంలో బాధపడుతున్నావు, పిల్లల విషయంలో బాధపడుతున్నారేమో, లేదా అప్పుల విషయంలో బాధపడుతున్నారా, నిరుద్యోగాన్ని బట్టి బాధపడుతున్నారా, ప్రమోషన్ విషయంలో బాధపడుతున్నారా, ఏదో ఒక బాధ నీ హృదయాన్ని కలవరపరుస్తుందా? దేవుడు మాట్లాడుతున్నాడు, బిడ్డ ఇంకా బాధపడద్దు, బాధపడుచున్నటువంటి నీ కోరికను ఏదైతే నువ్వు చేసావో ఆ ప్రార్థనను నేను విన్నాను అని దేవుడు వాగ్దానం చేస్తాడు. కాబట్టి ఉదయకాల సమయంలో సోలిపోకుండా నీ బాధలన్నింటినీ దేవుడు దృష్టించాడని, నీ బాధలన్నిటి కొరకే నువ్వు చేసిన ప్రార్థనను ఆయన విన్నాడని నమ్మకంతో నువ్వు ముందుకు సాగగలిగితే త్వరలోనే నీ బాధలన్నింటినీ దేవుడు తొలగించి అద్భుతమైన జవాబును ప్రసాదించబోతున్నాడు. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, నీకు వందనాలు. బాధపడు వారి కోరికను విని ఉన్న దేవుడు, ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారి కోరికను విన్నావు, వారిని దృష్టించావు, త్వరలో అద్భుతం చేస్తానని వాగ్దానం చేశావు. ఆ వాగ్దానాన్ని నీ బిడ్డలు నమ్మి ముందుకు సాగే వారిగా చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.